హాయ్ అండి. నేను మీ Usha. Welcome back to our channel అండి. ఇప్పుడు వస్తున్న దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి రోజు ఒక నైవేద్యం చేసి పెడుతూ ఉంటాం కదా! అలాంటి నైవేద్యాలలో ఒక రకమైన ఆవ పులిహోరని మీకు చేసి చూపించబోతున్నానండి. దీనికి కావాల్సిన ముందు మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి తగ్గట్టు చింతపండు తీసుకొని కొంచెం గోరువెచ్చగా నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. అప్పుడు మనకి గుజ్జు ఈజీగా వచ్చేస్తుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసేసి పాన్ పెట్టేశాను. 2 to 3 table spoon పల్లీల ఆయిల్ వేసేసి ఫస్ట్ ముందుగా పల్లీలు వేసుకోవాలండి. ఇవి సగం వరకు ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు ఇలా పోపు వేసుకొని ఈ పోపును చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా పల్లీలు వేసేసుకుంటే మిగిలిన శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఫ్రై చేసుకునేటప్పుడు అవి ఆలోపు ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పోపు నేను ఇలా ప్లేట్లో తీసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ఇక్కడే ఉంచేసాను. తర్వాత ఇందులోకి కరివేపాకు, అలాగే కొంచెం పసుపు వేసేసుకుంటున్నానండి. పులిహోర ఇంకా కమ్మగా ఉండటానికి 1 to 2 table spoon ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది పులిహోర. తర్వాత ఇలా నిలువుగా కట్ చేసుకున్న మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని తీసేసుకొని ఈ పోపులో వేసుకొని వీటిని కూడా వేయించేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. ఈ ఆవ పులిహోర టేస్ట్ అంతా మనకి ఈ పోపు నుంచే వచ్చేస్తుందండి. ఇంకా మరి ఏమీ అవసరం లేదు. ఇలా కలుపుతూ మనము పచ్చిమిర్చిని, ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. ఈ పోపు ఫ్రై అయ్యాక మనం చింతపండు ముందే నానబెట్టేసుకున్నాం కదా, దాంట్లోంచి ఇలా గుజ్జును తీసేసుకొని ఈ గుజ్జును ఇక్కడ ఈ ఫ్రైయింగ్ ప్యాన్లో వేసుకోవాలండి. నేనైతే కొంచెం నాకు గుజ్జు నీళ్ళగా అయింది. మీరు పూర్తి ఇంత నీళ్ళగా వేసుకోవద్దు, కొంచెం చిక్కగా ఉంటే చాలు. బై మిస్టేక్ నేను కొంచెం నీళ్ళు ఎక్కువ వేసేసానండి. సో నీళ్ళు ఇలా చింతపండు గుజ్జు వేసేసుకున్నాక ఈ గుజ్జు అనేది పూర్తి చిక్కబడేంత వరకు మనం ఉడికించేసుకోవాలండి. ఇలా చింతపండు గుజ్జు వేసేసాక పులిహోరలో మనకి వేసిన పులుపు అనేది బ్యాలెన్స్ అవటానికి కొంచెం బెల్లం అండి. బెల్లం వేసుకుంటే పులిహోర అనేది మరింత టేస్ట్ వస్తుంది. కంపల్సరీ వేసుకోండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే మన రుచికి తగ్గట్టు ఉప్పును కూడా వేసేసుకొని ఈ చింతపండు గుజ్జుని మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టేసి మనం మగ్గిచ్చేసుకోవాలి. ఇది మగ్గుతూ ఉంటుంది. మనం ఆవ ప్రిపేర్ చేసుకుందాము. చిన్న మిక్సీ జార్లో ఒక 4-5 ఎండుమిరపకాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ లేదు అంటే 1.5 టేబుల్ స్పూన్ ఆవాలు తీసేసుకొని కొంచెం అంటే కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నానండి. ఈ ఆవాలు మెదగటానికి కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని ఇలా మిక్సీ జార్లో మెత్తగా పొడి అయ్యేంతలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని మనం ఏ దాంట్లో పులిహోర కలుపుకోవాలనుకుంటున్నామో ఆ ప్లేట్లోన కింద అడుగున ఇలా మొత్తం పౌడర్ చల్లేసి మనము ముందుగా వండి పెట్టుకుంటాం కదా అన్నము, వేడి వేడి అన్నాన్ని ఈ పౌడర్ మీద వేసుకోవాలండి. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలాగా చేస్తారు. మా ఇంట్లో అయితే ఆవు పులిహోరని ఇలా చేస్తారండి.
ఆ లోపల ఇక్కడ చింతపండు గుజ్జు కూడా దగ్గరికయింది చూడండి. మనం వేసిన ఆయిల్ కూడా వదులుతూ వస్తుంది. సో, ఇలా చింతపండు గుజ్జుని ఉడికించేసుకోవాలి. పూర్తి మరీ దగ్గరికి ఉడికించుకోవద్దు. సెమీ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందనమాట. ఇలా ఉన్నప్పుడు స్టవ్ కట్టేసి మనము ముందుగా ప్లేట్‌లో అన్నం పెట్టేసుకొని రెడీగా ఉంచాం కదా! ఈ ప్లేట్‌లోకి మనం ఉడికించుకున్న పులిహోర పులుసుని వేసేసుకోవాలండి. పులిహోర పులుసుని వేసేసుకున్నాక పులిహోర పులుసు, ఆవ అనేది మొత్తం రైస్‌కి పట్టేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. మనం పోపు వేసినప్పుడు కొన్ని పోపు మనం సైడ్‌కి తీసుకున్నాం కదండీ! ఆ సైడ్‌కి తీసుకున్న పోపుని ఇక్కడ వేసేసామంటే మనం పులిహోర తినేటప్పుడు క్రంచీగా చాలా కరకరలాడుతూ ఉంటాయండి. అందుకని చెప్పి కొంచెం పోపు తీసి పక్కన పెట్టేసాను. కొంచెం పోపులో పులుసు అనేది ఉడికిచ్చేసుకున్నాను. సో, మనం వేసుకున్న చింతపండు పులుసు, పోపు అంతా అన్నానికి పట్టేసేలాగా నెమ్మదిగా కలిపేసుకున్నామంటే ఆవ పులిహోర రెడీ అయిపోతుందండి. మనం ఎన్నెన్నో రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా అమ్మవారి నివేదనకి. ఈసారి ఇలా ఆవ పులిహోర చేసి చూడండి. టేస్ట్ వైస్ కూడా చాలా చాలా బావుంటుందండి. ప్రసాదాలకే కాదండి, మనం పిల్లల లంచ్ బాక్స్‌లో కూడా ఈ పులిహోరని మనం వాళ్ళకి పెట్టి పంపించవచ్చండి. చాలా ఈజీ కదండీ! చాలా ఈజీగా, క్విక్‌గా ఈ ఆవ పులిహోరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ట్రై చేశాక మీ వాల్యుబుల్ ఫీడ్‌బ్యాక్‌ని నాతో షేర్ చేయండి. Thank you for watching.